సూపర్, బాగుంది పాట. ఇంకా పల్లె చరణం పాడుతూ చూడండి, ఇంకా బాగా అనిపిస్తుంది. సో నిజంగా పాట రైటర్ సింగర్ మమత పాడినట్టుంది, జానీ కోర్స్.
ఇంతమంది అట్లా.
మంచి మంచి మెసేజ్ సాంగ్ అది, చాలా బాగా అనిపిస్తుంది.
అవును, అంటే అట్లా సొసైటీలో కూడా అట్లా ఉన్నారు. ఇక కొంతమంది పిల్లలేమో ఇక వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు తెలియకుండా ఈ పాడైన లవ్లను చూసి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతారు. ఆ తల్లిదండ్రులు పడే బాధ. నా దగ్గరికి ఒక సిస్టర్ వస్తుంది, వాళ్ళ ఆయన ఈఆర్ఓ చేస్తాడు, ఆమె కూడా టీచరే, ఒక్కతే పాప. అసలు ఆమె ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, ఏం లేను లవ్ చేసి పోయి చేసుకో
ఏమి లో లేని వారైనా సరే కానీ కొంచెం వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పి కొంచెం సరే లైఫ్ లో సెట్ అయి ఉంటే అది వేరే ఉండే.
ఆ చేసుకుంటే.
కానీ
అయితే తను నన్ను అడిగింది, మీరు పాటలు పాడతారు కదా అని అన్నది. ఎప్పుడు చూసినా అని అన్నా. అంటే యూట్యూబ్లో చూస్తాను, మీరు కేసీఆర్ మీద పాట పాడారు కదా అని అన్నది. ఓకే పాడాను అని అన్నా. అప్పుడు ఎలక్షన్లు అప్పుడు గులాబీల దొంగలన్న పాట పాడాను.
కేసీఆర్ మీద వాడిరా?
అయితే ఆ చూసినవా అంటే చూసినమ్మా, నా బిడ్డ ఇట్లా చేసింది, నా బాధ దాన్ని తెలియాలంటే నువ్వు ఒక పాట పాడి దానికి వాట్సాప్ పెట్టవా అని అన్నది. అసలు నాకు అప్పుడు చాలా ఏడుపు వచ్చింది. ఇంకా అప్పుడు నేను పాట పాడి ఇక తనకు పెట్టాను నెంబర్ తీసుకొని. ఇక ఒక నేను పాట పెట్టిన వారం రోజులకు వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చింది ఆ అమ్మాయి. ఆ పాటలో నిజంగా అంత అర్థం ఉందా అనిపించింది నాకు.
ఏం పాట అది?
తల్లి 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 నా బంగారు తల్లివే నీవు, కలిసున్న మన రోజులన్నీ నీకు యాది లేవనే తల్లి, తల్లి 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 నా బంగారు తల్లివే నీవు, కలిసున్న మన రోజులన్నీ నీకు యాది లేవనే తల్లి, నాకు ఎన్ని బాధలున్నా గాని నీతో చెప్పుకుంటేనమ్మా నేను, నాకు ఎంత కష్టమున్నా గాని మీతో పంచుకుంటేనమ్మా నేను, తల్లి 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 నా బంగారు తల్లివే నీవు, మన కలిసున్న రోజులన్నీ నీకు యాది లేవనే తల్లి, నాకు అన్నాలు లేకున్నా గాని మీరే అండగున్నారనుకున్నా, నాకు తోడు లేకున్నా గాని మీరే తోడుగుంటారనుకున్నా, తల్లి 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 నా బంగారు తల్లివే నీవు, కలిసున్న మన రోజులన్నీ నీకు యాది లేవనే తల్లి.
అబ్బో, చాలా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ పా మీరు పాడే బా పాడే విధానం కూడా నిజంగా ఎంత ఇన్వాల్వ్ అయి పాడుతారు అందులోకి, చాలా బాగా. ఈ పాట లిరిక్స్ ఎవరు రాశారు?
అది ఎవరు రాయలేదు, నేను అప్పటికప్పుడే అని పాడిన. అసలు అసలు రాయి కూడా రాయలే ఈ పాటను నేను.
మీరు పాటలు రాయడం కూడా రాస్తారా? అమ్మ ఇన్ని ఏమైనా రాసారా ఇంత ముందుకి?
నేను అంటే రాయడం అంటే నేను అప్పటికప్పుడే అనుకొని పాడుతూ ఉంటా ఓన్గా. అది మంచిగా అనిపించినప్పుడు రాసుకుంటాను, డైరీ పెట్టుకుంటాను, రాసుకుంటాను.
ఎన్ని రాసిర్రు ఇప్పటి వరకే?
దాదాపు థర్టీ పాటలు రాసుంటా.
అబ్బా, మరి ఇంతకీ అమ్మాయి వాళ్ళ అమ్మ ఏమైంది ఎట్లే?
నాకు ఇంకా తర్వాత వారం రోజుల తర్వాత ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళింది. ఆ వెళ్ళి ఇక బాగా ఏడ్చిందంట. ఇంకా ఏడ్చిన తర్వాత ఇంకా నాకు ఫోన్ చేస్తే నేను అన్నాను, ఇంకా తన వాళ్ళు బాధపడుతున్నారు అమ్మ, ఆమెకి ఎవరున్నారు, మీ అమ్మ మీ అమ్మమ్మ వాళ్ళకు ఒక్కతే, పాప మా ఆమెకి ఎవ్వరు లేరు ఓదార్చడానికి. ఇప్పుడు నువ్వు అట్లా చేస్తే ఇట్లా చెప్పు, నచ్చ చెప్పాలి. ఇప్పుడు మీ అమ్మ మీ అయ్య సంపాదించిందంతా మీకే కదా, నచ్చ చెప్పి చేసుకుంటే అయిపోయేది ఉండనని చిన్న రిఫెక్షన్ లాగా పెట్టుకొని ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఫంక్షన్ చేసుకుని ఇప్పుడు అంతా మంచిగా ఉన్నారు. ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెన్సీ.
బా, అదేదో ఫస్ట్ చేస్తే అంత. సో మీ పాట
కొంచెము వీళ్ళు జాబ్ కదా, వాళ్ళ నాన్న అబ్బాయి ఎదురు అదర్ క్యాస్ట్ కాబట్టి కొంచెం ఆలోచించండి ఇక, ఎందుకు ఎందుకు అనుకుంటే, కానీ ఇంకా పోగొట్టుకోలేకపోయారు ఇక. తర్వాత మళ్ళీ ఓకే అయ్యారు.
బా, మీ పాట ద్వారా ఒక తల్లి తండ్రి కూతురు కలిసింది.
అంత వాళ్ళ అమ్మ అంటది ఇక ఊరికే ఆమె అంటే తల్లి పడే బాధ కూడా అలాగే ఉంటది.
నిజంగా నిజంగా అంతే కదా. చిన్న తల్లి తన బిడ్డకి ఏదన్నా చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోరు.
ఇప్పుడు పిల్లలు వాళ్ళకే చెప్పుకుంటాం, కూర్చుంటాం, అమ్మ ఇది పరిస్థితి అది పరిస్థితి అంటాం. సొసైటీలో ఏం జరిగేది పిల్లలకు చెప్తాము.
అవును
నా తాతమ్మ నాయనమ్మ ఎట్లా సాదిరు మనల్ని, మేము ఇట్లా కష్టాలు పడి మిమ్మల్ని సాధినామమ్మ అని వాళ్ళకి అన్ని చెప్తుంటాం కదా. మరి ఇక ఆ తల్లి అస్సలు ఆమె పోయినప్పుడు ఆ బాధ ఎట్లుంటది ఇక.
అవును నిజంగా
అట్లా నేను నాకు అట్లా అనిపించింది అనమాట.
నిజంగా బాగా అంటే మీరు అల్లుకునే విధానం కూడా బాగుంది. అంత నిజంగా గుండెల్ని పిండేసేటట్టుగా రాసుకున్నారు అన్నట్టు ఆ పాట.
అవును, నాకు అట్లా అనిపించింది ఇక. సరే,
ఇంకేం పాటలు రాసుకున్నారు? రెండు మూడు వారాలు మీరు రాసినాయి.
ఇప్పుడు మొత్తం ఇక రైతుల మీద ఇప్పుడు పిండి కట్టలు దొరకక, అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ఒక తీరుగుంది.
అవును
ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎట్లుందంటే ఏమన్నంటే అక్కడ బడ్జెట్ లో నేనేం చేయను అంటున్నాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు జనాలు ఎట్లా కొట్టుకొని వస్తున్నారంటే
నిజంగా చెప్పనా, మేము సింగర్స్ రండి రండి అని ఫోన్లు చేసిర్రు. మేము ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని వచ్చినాం. వచ్చాక చాలా మాకు ఒక గ్రామంలో, కాకర గ్రామంలో ఒక ఇరవై ముప్పై ముప్పై మంది సింగర్స్ పాడటం అయిపోయింది. ఇంకా సరౌండింగ్ విలేజ్ వాళ్ళు కానీ ఇంకా వేరే మెయిన్ సింగర్స్ కూడా మేము ఇస్తామని చెప్పారు. రండి అని చెప్తే ప్రతి ఒక్కరు మేము యూరియా బస్తా, మేము యూరియా బస్తా కాడు ఉన్నాము, ఇక్కడే పడిగాపులు కాస్తున్నాము, ఇది అయిపోయినాక వస్తాము అని అంటున్నారు.
అవును,
ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఒక పది మంది అట్లా ఉన్నారు. అమ్మ ఇంత కొరత వచ్చి అంటే మాకు నిజంగా వాస్తవానికి ఆ అంటే వ్యవసాయం చేయట్లే. ఇప్పుడు ఎవరికైనా చేసేటప్పుడు ఆ బాధ అనేది తెలుస్తుంది, చేయనప్పుడు మనకి ఎట్లా ఆ సిచ్యువేషన్.
మీకు తెలియదు కూడా.
ఇప్పుడు మన మన పరిస్థితులు మన పని తగ్గట్టు మనకు ఉంటది బాధ, ఎవరి వర్క్ మీద వాళ్ళకే ఉంటది.
అవును అవును.
సో అట్లా అనుకుంటే అసలు నిజంగా మేము ఖచ్చితంగా రావాలి, వచ్చి యూరియా బస్తాల మీదనే పాటలు పాడాలని ఉంది. కానీ మా చెప్పులు వేసుకొని ఉన్నాము, నిద్రలు కాస్తున్నాము, గొడవలు అవుతున్నాయి ఈడ, ఇంకా మేము ఎట్లా రావాలి మేడం, మా కోసం ఉండండి అనేసి అని అంటున్నారు. నిజంగా ఇప్పుడు మీరు కూడా అదే పాట పాడబోతున్నారు, సో పాడండి మరి.
పుట్టడి కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టెడు మెరుకులు కరువైపోయే మారైతన్నా, వాడేసి కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ పుట్టడి కష్టం ఎందుకు లేదే మారైతన్నా, బండడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, బారెడు మెతుకులు కరువైపోయే మారైతన్నా, వాడి కద్దరు సొక్కాకున్న విలువ ఓ రైతన్నా, నీ బండడి కష్టం కెందుకు లేదే మారైతన్నా, తాలి మెడలో తాలి పోయే ఓ రైతన్నా, నీ కష్టానికి విలువ లేదే మారైతన్నా, పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పిరికడు మెతుకులు కరువైపోయే మారైతన్నా. ఎందుకంటే నిజంగా రైతులు అంత కష్టపడతారు. ఇప్పుడు మనం తినే ప్రతి మెతుకు రైతు కష్టపడి వస్తేనే మనం తినేది.
అంతే, మనం ఎంత పని చేసినా ఆడ రైతు పండించింది మనం ఏం తినలేం
ఒక రాజకీయ నాయకుడు ఖద్దరు సొక్క వేసుకొని తిరుగుతాడు. వీడు ఇంత కష్టం చేసినోడికి ఖద్దరు సొక్కకి యాల్వి ఉండదు, ఆ కార్లో తిరిగేటోడికి యాల్వి ఉంటది.
నిజంగా అసలు.
అంటే అమ్మ వాళ్ళు కూడా కష్టం చేస్తారు కదా, మనం కూడా వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళమే కదా.
అంతే, పొద్దున్న లేస్తే చెమటలు చెమటలు చిందిస్తారు వాళ్ళు, అంత కష్టం చేస్తారు.
అవును, వాళ్ళు పొద్దాక నడుముంచి నాటేస్తే వాళ్ళ ఇంటికి వచ్చాకనే వాళ్ళ బాధ, మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకొని వాళ్ళు వండుకొని తిని పని తక్కనే పది అవుతుంది.
వాళ్ళు కోడి గుయ్య ముందుకే లేస్తారు, నాలుగు గంటలకు లేస్తారు, ఊపుకొని చల్లుకొని తోముకొని కడుక్కొని అలికి ముగ్గులు పెట్టి అన్ని పనులు చేసుకొని ఎనిమిది గంటలకు సర్ది కట్టుకొని పోతే మళ్ళీ రా సాయంత్రం ఏడు ఎనిమిది అవుతుంది.
అవును అవును
వచ్చినాక మళ్ళా పిండుకొని కడుక్కొని వండుకొని తిన పడుకునేసరికి మళ్ళీ అస్సలు అంత మళ్ళీ చేసి పెట్టడానికి కూడా ఎవరు ఏముండరు, వాళ్ళ పనులు వాళ్ళు చేయాల్సిందే.
అవును, వాళ్ళు పడే కష్టం అంతా ఇంత కాదు. అవును
ఇక బయట ప్రపంచం అంటూ కూడా ఏముండదు, పనులు పనులు అంత మళ్ళీ ఎంత కష్టం ఉంటుంది నిజంగా. అమ్మ వాళ్ళు ఇప్పుడు అంతెందుకు, మా అమ్మ ఎంత పనో చేస్తారు, మేము కొంచెం కూడా చేయలేము. ఆ, అంటే ఇక అది వాళ్ళ వ్యవసాయం పని అనేది మామూలుగా ఉండదు. మా అత్త వాళ్ళైనా మస్తు కష్టం చేస్తారు కానీ అది ఇక వర్ణించలేము వాళ్ళ బాధలు అనేది.
అవును, అట్లా ఉంటుంది. ఓకే,
సో మీరు గులాబీల దొంగలు అన్నారు కదా, మీరు పాడారా పాట?
నేను పాడాను పాట,
అంటే మీరు యూట్యూబ్ లో పాడారా ఎట్లా?
యూట్యూబ్లోనే పాడాను. అంటే ఆ రోజు అంటే మేము చర్చికి వెళ్ళి వస్తున్నాం, ఈ ఎర్రజెండా పార్టీ వాళ్ళంతా సెంటర్లో ధర్నా చేస్తున్నారు అనమాట. అప్పుడు టీఆర్ఎస్ ఎలక్షన్ల మూమెంట్లోనే ఇంకా నేను పాడుతున్నాను వాళ్ళకి తెలుసు కాబట్టి ఇక బండి ఆపారు. ఆపిన తర్వాత ఇక పాట పాడమంటే ఇక అప్పుడు కేసీఆర్ మీద కొంచెం కోపం కోపంగా ఉండే, ఈ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వట్లేడు, ఇక అవి అంటున్నాడు ఇవి అంటున్నాడు అని పాడాను అనమాట.
ఆ. అంటే సొంతంగా రాసుకొని పాడారా మీరు? ఆ గులాబీల దొంగలే మీరు పాడిందేనా?
వాళ్ళు గులాబీల జెండలు జెండలు అన్నారు, వాళ్ళు వాడుకున్నదేమో అట్లా వాడిరు, మేము వాడిందేమో దొంగలని పాడాను నేను.
ఆ ఓకే ఓకే, దాన్ని పేరడిలా. ఆ, ఓకే.
నేను దాన్ని అటు వాళ్ళు రాసింది అంటే వాళ్ళు రాసింది వాళ్ళకు ఇష్టం కాబట్టి కేసీఆర్ సార్ అందరికి ఇష్టమే, కానీ ఆయన చేసిన పనులు కొన్ని
ఆ.
ఓహో, నాకు నిజంగా మీకు- నాకు తెలియదు గులాబీల దొంగలే రామ, కానీ పాట విన్నా నేను చాలా సార్లు విన్నా, కానీ ఆ సింగర్ మీరని నాకు నిజంగా తెలియదు, ఇప్పుడే తెలిసింది నిజంగా.
అట్లా నేనే వాడాను.
ఓకే.
గురుతుల గురుతుంచుకో రామక అస్తం గురుతుంచుకో రామక, గురుతుల గురుతుంచుకో రామక అస్తం గురుతుంచుకో రామక అన్న పాటనేమో మన మాకు ఉత్తమ్ సార్ అంటే చాలా గౌరవం.
ఆ, ఉత్తమ్ కుమార్ రెడ్డి.
మాకు ఈ హుజూర్నగర్కి కోదాడకు మేడము, హుజూర్నగర్ అంటే మాకు చుట్టుపక్కల మొత్తం ఉత్తమ్ సారే.
ఉమ్.
ఆయన ఎప్పుడు ఎవరికి ఏ చిన్న ఆపతుందన్నా ఆయన రాకపోయినా కూడా ఆయనకున్న సర్కిల్లో లీడర్లు ఉంటారు కదా, వాళ్ళు వస్తారు, చూసుకుంటారు, కార్యకర్తలు పరామర్శించుకుంటారు, మంచిగా చేస్తాడనమాట ఉత్తమన్న.
అవునవును, కార్యకర్తలు ఉంటారు. ఉమ్, అవును, అందుకనే ఏకదాటిగా ఎప్పుడు తను గెలుస్తూనే ఉంటారు. ఒక్కసారి ఏమో ఓడిపోయినట్టుంది కానీ.
అవును, ఈ లక్కు బాగుండి ఒకసారి ఉత్తమన్న ఇక సీఎం అయితే చూడాలని ఉంది,
హాయ్. ఓకే, అంత అభిమానం.
ఒక్కసారి సీఎం అయితే చూడాలని ఉంది అట్లా.
ఉమ్.